కుంభకోణం అంటే ఇంతమంది కుంభకోణం పాత్రదారులు.
అదే. హ్మ్.
ఇందులో నేను చెప్పినటువంటి అమ్మిన ప్రతి ఒక్కళ్ళు పాత్రదారే, 1,50,00,000 మంది పాత్రదారులే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈ కొనుక్కున్నటువంటి బ్రోకర్ నుంచి అందరూ పాత్రదారులే.
అంతే. హ్మ్.
అందరినీ 1,50,00,000 మందిని అరెస్ట్ చేయాలి.
హ్మ్.
1,50,00,000 ఇంటూ ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి 5 కిలోలు కదా.
హ్మ్.
అందరి మీద కేసులు పెడతారా 1,50,00,000 మీద?
హ్మ్.
కాబట్టి అది కుంభకోణం అంటే ఆ ఆస్పెక్ట్. రెండవది ఎక్స్పోర్ట్ చేయడం తప్ప.
అవును. హ్మ్.
మరి ఏం చేయాలి బియ్యాన్ని?
అదే కదా! హ్మ్.
పరిష్కారం లేనటువంటి పోరాటం నడుపుతున్నాం మనం.
హ్మ్. హ్మ్.
ఉద్దేశం మంచిది, మీ ఉద్దేశం ఏంటో స్పష్టత ఇవ్వండి.
అవును. హ్మ్. హ్మ్.
బియ్యం అక్రమ రవాణా ఆపడం ఒకటే, అది ఆపాలంటే నువ్వు బయట నుంచి కింద జనాల నుంచి అక్రమంగా అమ్మనీయకుండా చేయాలి.
హ్మ్. హ్మ్.
రెండవది, దీంట్లో ఇన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి.
అవును.
రైతు జీవితం ఆధారపడి ఉంది, కొనుక్కునే పేదవాడి జీవితం ఆధారపడి ఉంది, దాన్ని కొనేటటువంటి బ్రోకర్ జీవితం ఆధారపడి ఉంది, కొనే వ్యాపార జీవితం ఆధారపడి ఉంది, ఎక్స్పోర్టర్ జీవితం ఆధారపడి ఉంది, అది తినే విదేశాల జీవితం ఆధారపడి ఉంది, ఇది పండించే రైతు కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇది కుంభకోణం అయితే ఇన్ని జీవితాలు నడుస్తున్నాయి ప్రాక్టికల్గా.
అవును. హ్మ్. హ్మ్.
దీనికేంటి పరిష్కారం ఇన్ని జీవితాలకి?
హ్మ్.
ఇది ఆలోచించి చేస్తే కుంభకోణానికి పరిష్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అది
ఇది అలా కాకుండా సినిమాటిక్గా
యెస్. అదే. అవును. ఇదే పాయింట్.
చేసామనుకోండి, వీలలు ఉంటాయి, చప్పట్లు ఉంటాయి,
హ్మ్. హ్మ్. అంటే సోషల్ మీడియాలో మైలేజ్ అయితే వస్తది. మంచి మైలేజ్.
నో డౌట్.
ఆ!
పరిష్కారమే పరమావధి మనకి.
హ్మ్. అంటే ఫైనల్‌గా ఒకటిసారి ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఎళ్లి అంత హడావిడి చేయడం అంతా బావుంది. చూడ్డానికి కూడా ఇంతవరకు ఏ మంత్రి చేయలేదు, ఏ డిప్యూటీ సీఎం చేయలేదు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. కాకపోతే అక్కడ కూడా లాజికల్‌గా చాలా మంది అడుగుతున్నది ఏంటంటే అక్కడ పీడీఎస్ బియ్యం పట్టుకున్నది 640 టన్నులు. మొత్తం దాని కెపాసిటీ 50,000 టన్నులు. దానికోసం మొత్తం ఆయన ఆ షిప్ సీజ్ చేసేయమనడం, అది కూడా కస్టమ్స్ అధికారుల దగ్గర ఉన్న దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలా సీజ్ చేయగలుగుతది అనేది కూడా ఒక ప్రశ్న, ఒక డౌట్.
<laughs>